హాయ్ అండి, గుడ్ మార్నింగ్. టుడే స్పెషల్ చింతకాయల పప్పు అనమాట. ఈ గ్లాస్తో 2 గ్లాసులు కందిపప్పు తీసుకుంటాను నేను. ఈ పావు కేజీ చింతకాయలు అనమాట.
అమ్మమ్మ ఏం చేస్తున్నా?
అమ్మా వీడియో. ఈ పావు కేజీ చింతకాయలు 40 రూపాయలు పెట్టి వచ్చా సంతలో నిన్న. మా పాప కూడా తింటదిలే, ప్రెగ్నెన్సీ కదా.
అమ్మ అమ్మ ఏం చేస్తున్నా?
అమ్మా వీడియో.
అమ్మమ్మ నేను తింటా.
చిన్నప్పుడు ఈ కాయ పరపరన వదిలేసేదని, ఇప్పుడు పుల్లగానే ఉన్నాయి.
అమ్మ బాగానే ఉందా?
వేసుకుంటే ఎక్కువైపోతాయి కాబట్టి ఈ చిన్న గ్లాసుతో 2 గ్లాసుల పప్పుకి సగం వేస్తున్నాను అనమాట. అన్నీ ఇది ఇంత ఈ వెయిట్గా వేస్తాను. ఇది తీసేస్తా, తింటారు పిల్లలు, తింటారు మా పిల్లలు తింటారు మరి.
అమ్మమ్మ
ఓకేనా? ఇవి సన్నగా తుంచేసుకుందాము. పప్పు నానబెట్టేసాను ఆల్రెడీ, స్టవ్ మీద పెట్టేశాను. నేను కుక్కర్లో పెట్టాను అనమాట, తెలుసుగా మనకి కుక్కర్ పడదు. ఇది పప్పు పెట్టేశాను. ఈ చింతకాయలు శుభ్రంగా కడిగేసేసి సన్న ముక్కలుగా తుంచేసుకుంటా. సీబీటమే మంచిది. ఇంకా చిన్నగా వచ్చేది తెలుసా, మా చిన్నప్పుడు ఇంకా చిన్ని చిన్ని ఇట్లా తోకలాగా ఉంటాయి. అవి ఎంత గ్లాసులు అమ్మేవాళ్ళు, 10 పైసలు 5 పైసలు అయ్యి స్కూల్ దగ్గర తినేవాళ్ళం. కడిగేసుకుందాము. బిట్టుబాబు స్కూల్కి వెళ్తున్నా అంటారు అనమాట. ఈ డిప్పలు భలే ఉన్నాయండి కడుక్కోవడానికి. వేస్తే చాలా అయితే పుల్లగా ఉన్నాయి, బాగా సరిపోతాయి. ఇవి శుభ్రంగా తుంచేసి కడిగేసి తుంచుతా, మట్టి ఉంటుంది. ఓకే, కట్టుకుందాం. ఒక ఉల్లిపాయ, ఒక 4 పచ్చిమిరపకాయలు అంతే. దీంట్లో కారం వేసుకోకూడదు, వేసుకున్న ఒక పావు స్పూన్ వేసుకోవాలన్నమాట. 150 గ్రాములు తీసుకున్నా, 2 గ్లాసులు, ఈ గ్లాసుతో 2 గ్లాసులు పప్పుకి వేసుకొని సరిపోతులే. సన్న ముక్క తుంచేసుకుని ఒక 10 పచ్చిమిరకాయలు, కారం వేసుకోకూడదు, 10 పచ్చిమిరకాయలు ఒక ఉల్లిపాయ అంతే.
అమ్మమ్మ అమ్మమ్మ సతీరా
చాలా ఈజీ, 5 నిమిషాలు అయిపోద్ది. ఆరెంజా చేస్తా.
ఆరెంజ్. అమ్మమ్మ
అమ్మాయి నల్లమ్మ చూసారు ఎంత ఎర్ర మట్టి ఎంత ఉందో, ఎర్రగా మట్టి. ఈ రోడ్డు మీద ఏరుకొస్తారు, రేపు కొన్ని కోసుకొస్తారు కాబట్టి ఆ రోడ్డు మీద వెళ్ళే మట్టి అంతా వీటికి ఉంటుంది. ఒక 5 మినిట్స్ నానబెడితే బెస్ట్ అనమాట నీళ్ళల్లో, ఆ మట్టి అంతా వచ్చేస్తుంది.
కొంచెం ఆరెంజ్ చేసుకుని కలిపే.
ఇంటర్వ్యూ కాల్ తీసుకుంటున్నాడు.
అవునా, చెప్పాలిగా మరి.
అక్కడ ఉంది.
అయ్యో ఆరెంజ్ అంటే ఒలిసి బత్తాకాయ
లేదు
చేస్తుంది.
రెడీ. ఆరెంజ్.
రెడీ అయిపోయింది ఆనియన్.
2 సార్లు కడిగేసాను.
రెడీ అయిపోయింది ఆనియన్.
కొంచెం నీళ్ళల్లో 5 మినిట్స్ నానబెడదాం, ఇంకా ఉంటే పోద్ది. తర్వాత చిన్న ముక్కలు చేసేస్తాను. చింతకాయల పప్పు ఓ 10 పచ్చిమిరకాయలు తీసుకున్నా, 10 చాలు. 5 నీళ్ళు వేస్తాను. ఒక ఉల్లిపాయ చాలు, ఇంకేం అక్కర్లేదు. సూపర్ సూపర్ పప్పు రెడీ అయిపోద్ది. చింతకాయలు ఒకసారి కడిగాను, ఎర్రమట్టి వచ్చింది. మళ్ళీ 5 మినిట్స్ నానబెట్టా చూడండి, మళ్ళీ ఎర్రమట్టి. అందుకని చింతకాయలు రోడ్ల మీద దుమ్మంతా పట్టేసి ఉంటుంది బాగా గట్టిగా పేరుకుపోయి. అందుకని బాగా రుద్దుకొని ఒక 5 మినిట్స్ నాననిచ్చి రుద్ది కడగాలి బాగా. ఇట్లా చూడండి, ఎర్రమట్టి ఎర్రగా 4-5 సార్లు కడుక్కుంటే శుభ్రంగా ఉంటుంది. కడిగేసాం. ఇప్పుడు వీటిని సన్న ముక్కలు చేసుకోవాలి, చిన్న ముక్కలు ఇట్లా ఉన్నాయి కదా. పప్పు ఉడుకుతుంది. ముందే వేస్తే పులుపుకి పప్పు ఉడకదనమాట. కుక్కర్లో ఉడుకుద్ది కానీ ఎట్లాగట్లా దీంట్లో ఉడకదు. అందుకని కొంచెం ఉడకనిచ్చి వేసేద్దాం. ఈలోపు సన్నగా తుంచేసుకుంటే బాగుంటుంది. ఇట్లా చిన్న చిన్న ముక్కలు ఈజీగా ఉడికిపోతాయి. మా చిన్నప్పుడు స్కూల్లో పెద్ద చింత చెట్టు ఉండేది, అక్కడే ఉండేదాన్ని నేను. ఇంటర్వెల్ కొట్టగానే పరిగెత్తడం, చింతకాయలు ఏరుకొచ్చుకోవడం. స్కూల్ కూడా 1 hour, government school 1 hour ముందే వెళ్ళిపోయి చింతకాయలు ఏరుకోవడం. బాగా పులుపు బాగా తినేదాన్ని, ఉసిరికాయలు, చింతకాయలు, మామిడికాయలు. ఇప్పుడు తింటలేదు కానీ మనం 2 గ్లాసుల పప్పుకి 150 గ్రాములు తీసుకున్నాను. పావు కేజీ 40 అంటే 160 రూపాయలు ఉన్నాయి చింతకాయలు కేజీ. సంతలో అన్ని రేట్లు ఎక్కువ అండి. మేమేమో రైతు అక్కడికి వెళ్ళాలంటే కొంచెం దూరం మాకు, మంజీరామాల దగ్గర. అందుకని ఇక్కడ తీసుకుంటే అన్ని రేట్లు, కేజీ 120 అన్ని ఏదైనా సరే. పావు కేజీ 30.
నిన్నంతా నాన్ వెజ్లు తిన్నాం కాబట్టి నిన్న మొన్న ఇవాళ పప్పు, సాయంకాలం రోటి పచ్చడి చేస్తే వాళ్ళు కొంచెం హెల్త్ బాగాలి, అందుకని కొంచెం రెస్ట్ తీసుకోవాలి. చూడండి ఇట్లా ఉన్నాయి కట్ చేసి వేసుకోవాలి. మట్టి ఉంటుంది పేరుకొని, ఇట్లా తుంచిన ముక్కలు ఉన్నాయి, మట్టి పేరుకొని ఉంటాయి. అందుకని ఎప్పుడు ఒకటే కాకుండా టమాటా పప్పు, దోసకాయ పప్పు, ఆకుకూర పప్పులే కాకుండా అప్పుడప్పుడు సీజన్ కదా ఇవి కూడా సీజన్ ఫ్రూట్స్ లాగా ఈ సీజన్లో చింతకాయలు వస్తాయి అన్నమాట. ఏం రోజు చేసే వంటే కాబట్టి ఒక వీడియో తీసి పడేస్తామండి. టైం పాస్ కొంచెం హుషారుగా ఉంటుంది. రోజు నైట్ ఇంట్లో వండుకున్నాం తిన్నాం తెల్లారిందా అన్నట్టు ఉంటుంది. అందుకని వీడియోస్ అవి తీస్తున్నందుకు కొంతమంది ఆ వీడియోలు తీస్తున్నామని. మన వీడియోల వల్ల ఎవరికి లాస్ లేదు, ఎవరికి లాభం లేదు, అయినా కొంతమంది బాధలు అనమాట. చక్కగా చూడండి, చక్కగా చిన్న ముక్కలు చేసేసాను, చిక్కుడుకాయ ముక్కల్లాగా అయిపోయింది. చక్కగా వీటిని పప్పు ఉడికింది చూడండి కొంచెం, ఇదిగో ఇట్లా కచ్చా పచ్చగా ఉడికింది కదా, ముక్క అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం ఏం చేద్దామంటే పచ్చిమిరపకాయ వేసేద్దాం ఫస్ట్. ఇంకా కారం వేసుకునే పని లేదనమాట, ఓకేనా? పచ్చిమిరపకాయలు ఉల్లిపాయ వేసాం. నెక్స్ట్ చింతకాయ, ఓకే, చక్కగా తిప్పేసి ఒక 5 మినిట్స్ ఉడికిపోద్ది. తాలింపు పెట్టేసుకోవడం, ఉప్పేసి అంతే. చాలా ఈజీ కానీ హెల్త్కి మంచిది. సి విటమిన్ పిల్లలకు కూడా చక్కగా మంచిది. మూత పెట్టేద్దాం, 2 మినిట్స్ ఉడికిపోద్ది. ఓకే, అది ఒక 5 మినిట్స్ ఉడకించేసి తాలింపు పెట్టేసుకుంటే చింతకాయ పప్పు రెడీ.
ఈలోపు దాంట్లోకి మనం వడియాలు, ఊరమిరపకాయలు వేపుకుంటే బాగుంటాయి. ఆమ్లెట్. పప్పు చూడండి చక్కగా ఉడికిపోయింది మెత్తగా. చింతకాయలు కూడా చక్కగా ఉడికిపోయింది. చింతకాయలు కదా చూపిస్తాను ఎలా ఉడికింది లేనిది. ఇది కాలిపోతుంది, చూపిస్తాను నిమిషం. ఇదిగో ఉడికిపోయింది అనమాట మెత్తగా. మనం పప్పు గుత్త మెదిపేసుకుని తాలింపు వేసేసుకోవడం. ఇంకా ఇదిగో చూడండి కనపడుతుందా? ఇంకా దీన్ని మెదిపేసేద్దాం పప్పు గుత్తి పెట్టి. ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చేసి మూత పెట్టి తర్వాత మెదిపేద్దాం. ఆ కొంచెం ఉడికిపోతాయి చక్కగా ఆవిరికి. ఈలోపు వడియాలు అప్పడాలు వేపుతా. చాలా ఈజీ చింతకాయ పప్పు అయిపోయింది. పప్పు 2 మినిట్స్లో. పప్పు ముందే ఒక అరగంట ముందు నానబెట్టేసుకుంటే కందిపప్పు తొందరగా ఉడుకుద్ది, బాగుంటుంది. గ్యాస్ ఆదా అవుద్ది, గ్యాస్ ప్రాబ్లం కూడా రాదంట పొట్టకి. ఈ గ్యాస్ ఆదా అవుద్ది, ఆ గ్యాస్ ఆదా అవుద్ది. ఇవి ఆఫ్ చేసేద్దాం ఇంకా చాలు. వడియాలు, మినపొడియాలు, ఊరమిరపకాయలు చాలు. పప్పు మెదుపుదాం ఇంకా బాగా ఉడికిపోయింది కదా. చింతకాయల్ని బాగా మెదిపేద్దాం. పప్పు మంచి ఫ్లేవర్ వస్తుంది, వాసన కమ్మటి వాసన వస్తుంది. చింతకాయలు చక్కగా పెంకు లేదు కాబట్టి మెత్తగా ఉడికిపోయింది. మన దోసకాయ టమాటా అలాగే మెత్తగా ఉడికిపోయింది ఇవి. కాకపోతే కొంచెం గట్టిగా మెదపాలన్నమాట ఈ ముక్కల్ని. ఓకే, టేస్ట్ చేద్దాం. పప్పు మెదిపేసాం. అబ్బా కరెక్ట్గా సరిపోయినాయి చింతకాయలు కానీ పచ్చిమిరపకాయ కానీ అన్నీ బాగున్నాయి, పుల్ల పుల్లగా. ఇది ప్రెగ్నెన్సీ వాళ్ళకి కూడా కమ్మగా ఉంటుంది. వేడి వేడి నెయ్యి వేసుకుని తింటే, నెయ్యి వేసుకోవాలి కొంచెం, ఇరగదీస్తుంది పప్పు కమ్మగా. పిల్లలకి చక్క మెత్తగా ఉడికిపోయింది పప్పు కూడా చూపిస్తా. మెత్తగా ఉడికిపోయింది, చింతకాయలు కూడా సగం ఉడికిపోయినాయి, కరిగిపోయినాయి.
తాలింపు వేసేసుకున్నాం. ఆయిల్ వేడెక్కింది. చితకొట్టిన ఎల్లుల్లిపాయలు 4, తాలింపు దినుసులు, పప్పుకి తాలింపు ప్రాణం అనమాట. పప్పు తాలింపే టేస్ట్ ఉంటుంది. ఎల్లుల్లిపాయ చితకొట్టేస్తే కమ్మటి వాసన. ఫ్రెష్ కరివేపాకు చూడండి, నేను సంతలో తెచ్చాను. పప్పులు వేసేద్దాం తాలింపు. కమ్మటి వాసన వస్తుంది అన్నమాట పప్పు. చింతకాయ పప్పు రెడీ. ఎంత ఈజీ, 5 నిమిషాలు అయిపోయింది పప్పు. వేడి వేడి అన్నంలో వేసేసుకొని నెయ్యి వేసుకొని తినేయటం ఇంకా. ఓకే, చింతకాయ పప్పు రెడీ. చింతకాయ పప్పు రెడీ అయిపోయింది. 2 minutes అయిపోయింది. చాలా ఈజీగా అయిపోయింది. ఇంత ఈజీ అనుకోలే నేను. చాలా అయిపోయింది నేను వండి కాకపోతే, అందుకని టేస్ట్ చేద్దాం. బాగుంది, పులపులగా. నాకు కొంచెం మామిడికాయ పప్పులా కూడా అనిపిస్తుంది. అసలు ఎక్కడ చింతకాయ లేదు, కరిగిపోయింది చింతకాయ కూడా. పిందెలు కాబట్టి కరిగిపోయింది. వేడి వేడి అన్నంలో తినేద్దాం. మీరు ట్రై చేయండి, టేస్ట్ చేయండి చింతకాయ పప్పు. Thank you.